ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఎంత దారుణంగా తయారైందో అందరికీ తెలిసిందే. దీనిపై ప్రత్యేక నియంత్రణ లేకపోవడంతో అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. మరికొందరు సోషల్ మీడియాలో ఫేమస్ కావడం కోసం లైక్స్, వ్యూస్, షేర్ల కోసం యువత పిచ్చి చేష్టలు చేస్తున్నారు. నియంత్రణ లేకపోవడం వల్ల చాలా నష్టాలైతే జరుగుతూనే ఉన్నాయి. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సోషల్ మీడియాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ అతను ఏమన్నాడంటే, తెలుగు టీవీ ప్రేక్షకులకు అమర్దీప్ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. కంప్యూటర్ సైన్స్లో బీటెక్ చదివి మాస్టర్స్ కోసం లండన్ వెళ్లి 2016లో పూర్తి చేసి తిరిగి హైదరాబాద్కు వచ్చాడు. తర్వాత కేరళలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి సినిమాల పట్ల మక్కువతో సొంత ప్రయత్నాల ద్వారా లెక్కలేనన్ని షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్లు చేశాడు. నా PUBG wife, date, love you Zindagi, girl friend pizza versus Gongura Mangamma గారి మనుమడు, గర్ల్ ఫ్రెండ్ ఊరెళ్తే, సూపర్ మచ్చి, రాజుగారి కిడ్నాప్ వంటి వెబ్ సిరీస్లలో నటించి మెప్పించారు. ఆ ఫేమ్తో 2017లో ఉయ్యాల జంపాల, సిరిసిరి మువ్వలు టీవీ సీరియల్స్లో నటించే అవకాశం కొట్టేశారు. ప్రియాంక జైన్తో జానకి కలగనలేదు అనే సీరియల్లో నటించి మెప్పించారు. మంచి పాపులారిటీ సొంతం చేసుకున్నారు. అంతేకాకుండా వెండి తెరపై కూడా మెరిశాడు. కృష్ణార్జున యుద్ధం, శైలజారెడ్డి అల్లుడు వంటి సినిమాల్లో నటించే అవకాశం కొట్టేశారు. ఇక వ్యక్తిగత జీవితానికి వస్తే సీరియల్ నటి కన్నడ బ్యూటీ తేజస్విని గౌడను పెళ్లి చేసుకున్నాడు. అమర్దీప్కు హీరో రవితేజ అంటే చాలా ఇష్టం. ఆయనను ఆదర్శంగా తీసుకుని సినిమాల్లో వచ్చానని పలుమార్లు వెంబడించాడు కూడా. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో టాప్ 3లో ఒకటిగా నిలిచాడు. ఈ ఫేమ్తో కూడా సినిమా అవకాశాలు అందుకున్నాడు. అమర్దీప్ ఇటీవల జబర్దస్త్ వర్ష హోస్ట్గా వ్యవహరిస్తున్న కిసిక్కి సోలో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా సోషల్ మీడియా గురించి మాట్లాడుతూ ఘాటు వ్యాఖ్యలు చేశాడు. కొంతమంది అమ్మాయిల వీడియో చూసి వ్యూస్ కోసం ఫేమస్ కావడానికి అంత బరితెగించడం అవసరమా అనిపిస్తుంది. స్కూల్కి వెళ్లే పిల్లలు వాటిని చూస్తూ అలాంటి డ్రెస్ వేసుకోవాలనే ఆలోచనలు రావచ్చు. సోషల్ మీడియా చాలామందిపై ప్రభావం చూపుతోంది. ఇది కరోనా వైరస్ లాంటిదే. అమర్దీప్ ఖచ్చితంగా చెబుతున్నాడు, ఎక్స్పోజింగ్ కంటెంట్ పరిమితిని మించి వెళ్ళకూడదు. అడల్ట్ రేటింగ్ మీద కింద చిన్నపిల్లలు చూసే విధంగా కంటెంట్ ఉంటే అది తీవ్ర ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్స్క్లూజివ్ కంటెంట్ దేనికి అది దేనికి సబ్స్క్రైబ్ చేయాలి ఒకసారి చూసి భూతపురాణం మొత్తం అందులోనే ఉంది. పైకేమో చీరకట్టు ఎక్స్క్లూజివ్లో ఓకే ఓపెన్గా పెట్టారు. ఎంతవరకు చేయాలో అంత చేస్తే చాలు, లేదంటే మనం పాడైపోతాం, పక్క వాళ్ళకు కూడా పాడు చేస్తాం అని జరగకుండా జాగ్రత్త పడితే చాలు అని అమర్దీప్ చెప్తున్నాడు. నేను ఒక్కరోజు సీఎం అయితే కనుక సోషల్ మీడియా మొత్తాన్ని పీకి పారేస్తా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ తీసేస్తా, ఇన్స్టాగ్రామ్ మీదనే సంపాదించే వాళ్ళు ఉన్నారు అంటూ షాకింగ్ కామెంట్స్ కూడా చేశాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.